ఇవాళ revanth reddy మాట్లాడితే రైతు ప్రభుత్వం అని మాట్లాడుతున్నాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర మార్క్ఫెడ్ ద్వారా మక్కలు కొన్నారు. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మక్కల రైతులకు చెల్లింపులు బకాయి పడ్డది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, revanth reddy గారు మాట్లాడినప్పుడల్లా మేము నలభై ఎనిమిది గంటల్లో రైతులకు డబ్బులు ఇస్తున్నాం, పంట కొన్న రెండు రోజుల్లోనే రైతుల అకౌంట్లలో డబ్బులు పడతాయని హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడుతున్నది మక్కల కొనుగోలు కేంద్రం దగ్గర రైతుల మధ్య నిలబడి మాట్లాడుతున్నాను. యాభై రోజులైంది మక్కలమ్మి, యాభై రోజులైనా మక్కలమ్మిన డబ్బులకు ఈ రోజు కూడా డబ్బులు రావడం లేదు. రెక్కలు ముక్కలు చేసుకొని మక్కలు పండిస్తే ఇవాళ వరకు పైసలు రాని పరిస్థితి ఏర్పడ్డది. నేను అడుగుతా ఉన్నాను revanth reddy గారిని, ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళీ విత్తనాలు కొనుక్కోవాలి, దుక్కి దున్నాలి, ఎరువు కావాలి, డబ్బులు కావాలి కదా పాపం రైతులకు. నువ్వు యాభై రోజులైనా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఏం చేస్తున్నారు రైతులు? గవర్నమెంట్ ఇస్తుందో ఇయ్యదో, లేట్ అవుతుందని చెప్పి చాలామంది రైతులు ఇవాళ మద్దతు ధర కంటే తక్కువ మూడు నాలుగు వందల రూపాయలు తక్కువకు రెండు వేలకు ఓపెన్ మార్కెట్లో అమ్ముతా ఉన్నారు. గవర్నమెంట్ సెంటర్లో అమ్మితే యాభై రోజులైంది ఇప్పటిదాకా డబ్బులు రావడం లేదు, యాసంగి పంటకు పెట్టుబడికి డబ్బులు లేవు అని చెప్పి రైతులు ఇలా ఆందోళన చెందుతా ఉన్నారు. నువ్వేదో పెద్ద పెద్ద ఫెస్టివల్లు పెట్టినా అని నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, కానీ కనీసం ఈ మక్క రైతులకు ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదు, సోయాబీన్ రైతులకు ఎందుకు డబ్బులు పడడం లేదు? నేను revanth reddy గారిని అడుగుతా ఉన్నా. దయచేసి వెంటనే మొక్కజొన్న రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా బకాయి పడ్డ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. revanth reddy గారు నిన్న మొన్న మాట్లాడుతూ నేను బతుకమ్మ చీరలు ఇచ్చినా, ఇందిరమ్మ చీరలు ఇచ్చినా, ఆ చీర కట్టుకుని నాకు ఓటేయింది అని మాట్లాడుతుండు. అసలు నిస్సిగ్గుగా నువ్వు ఇచ్చిన చీరలన్నీ దానికి ఒక ఇచ్చిన ఒక్క చీరకు ఊకే మళ్ళీ మళ్ళీ నేను చీరలు ఇచ్చినా చీరలు ఇచ్చినా అని చెప్పి మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నావు. నువ్వు చీర ఇవ్వకపోతే వాళ్ళు చీరలు కట్టుకోలేదా, చీరలు లేవా, గతంలో ప్రభుత్వం ఇవ్వలేదా, నువ్వేందో ఇచ్చినట్టు ఇక అది కట్టుకోనే వచ్చి ఓటేయిందని చెప్పి ఇవాళ మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా revanth reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి పండగకు కూడా ఇచ్చింది. నువ్వు రెండేళ్ల పాలన ఇవాళకి పూర్తయింది. రెండు సంవత్సరాలు నిండితే నువ్వు రెండేళ్ల పాలన చేసుకొని నువ్వు ఇచ్చింది ఒకటే చీర కదా, రెండు చీరలు ఇవ్వాలి కదా, ఒకటి ఏనే పెడితివి. ఆ ఇచ్చిన ఒకటి కూడా రాష్ట్రంలో సగం మంది మహిళలకే ఇచ్చినావు. పట్టణ ప్రాంతాల్లో ఇవ్వనే లేదు, గ్రామీణ ప్రాంతాల్లో ఊర్లలో కూడా ముసలోళ్లకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలకు, ఆడపిల్లలకు కూడా ఇవ్వలేదు. ఇచ్చిన సగం చీరలకు దానికి లొల్లు ఎక్కువ, ఇక చీర నేను గాంకిచ్చినా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. నువ్వు చీరలు కాదు కదా, నువ్వు ఏం చెప్పినావు ఆనాడు? నువ్వు ఇచ్చిన బాండ్ పేపర్ మీద, నీ గ్యారంటీ కార్డు మీద మహాలక్ష్మి ఇస్తా అని చెప్పినావు. ఇవాళకి రెండేళ్లు పూర్తయింది, అంటే ఇరవై నాలుగు నెలలు. నెలకు రెండు వేల ఐదు వందలు అంటే మహాలక్ష్మి కింద రాష్ట్రంలో ప్రతి అక్కకు చెల్లెకు అరవై వేల రూపాయలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి. నువ్వు ఓటు అడగాలంటే ఈ అరవై వేల రూపాయలు ప్రతి అక్కకు చెల్లెకు ఇచ్చినాక ఓటు అడుగు. నేను చీరిచ్చినా ఓటేయమని అడిగే హక్కే లేదు నీకు. ఎందుకంటున్నా అంటే ఆనాడు మహాలక్ష్మి కింద బాండ్ పేపర్ ఇచ్చినావు, సంతకం పెట్టి ఇవాళ బాండ్ పేపర్లు పంచి దాసుకోన్రి నేను రాగానే ఇస్తా అన్నావు. మరి ఈ అరవై వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే మహిళల ఓటు అడగాలి కానీ నేను ఇందిరమ్మ చీరిచ్చినా ఓటేయమంటే అక్క చెల్లెళ్ళు నీకు తగిన గుణపాఠం చెప్తారు. నేను మహిళా మనులకు అక్కా చెల్లెళ్ళను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి. ఎందుకంటే మహాలక్ష్మి ఇస్తానని రేవంత్ రెడ్డి మీకు మోసం చేసిండు. ఒక్కొక్క మహిళకు అరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాకీ పడ్డది. కళ్యాణ లక్ష్మి ఎంబడ తులం బంగారం ఇస్తానన్నాడు. ఆ తులం బంగారం ఇవాళ ఆడపిల్లల పెళ్లిళ్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడ్డది. రైతుల గురించి కూడా చాలా విషయాలు మాట్లాడుతా ఉన్నావు నువ్వు. ఇవాళ రైతులకు ఏం చెప్పినావు? రుణమాఫీ చేస్తున్నా అని చెప్పినావు. రుణమాఫీ అయిందా? ఇవాళ రెండు లక్షల మొదటి సంతకమే రైతు రుణమాఫీ మీద అన్నావు. ఇవాళకి నీ ప్రభుత్వం వచ్చి సరిగ్గా రెండేండ్లయింది. రెండేండ్లైనా ఇవాళటి వరకు రుణమాఫీ కాలేదు. రుణమాఫీ కాని రైతులారా, రైతు సోదరులారా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించండి. అప్పుడే మీకు రుణమాఫీ జరిగే అవకాశం ఉంటుంది. నువ్వు బోనస్ అన్నావు. పోయిన యాసంగి బోనస్ వచ్చిందా? పోయిన యాసంగిలో సన్నవడ్లు పండించి నీకు ప్రభుత్వానికి అమ్మితే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల పోయిన యాసంగి బోనస్ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ బోనస్ పడాలంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించాలని నేను రైతు సోదరులకు పిలుపునిస్తా ఉన్నాను. ఇలా మక్కల రైతులకు యాభై రోజులైనా నువ్వు చెల్లింపు చేయనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది. ఏం చేసినావు? పంటల బోనస్ ఎగ్గొట్టివి, రైతు రుణమాఫీ ఎగ్గొట్టివి, రైతు బంధు పోయిన యాసంగి ఎగ్గొట్టివి, అంతకుముందు వానకాలం ఎగ్గొట్టివి, పదిహేను వేలు ఇస్తానంటివి, కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బులే ఇవ్వబడితివి. ఇలా రైతు బంధు ఏమంటుండు? ఇంకా నిన్న వ్యవసాయ మంత్రి గారు చెప్తున్నారు, వచ్చే యాసంగి పంటకేలట పంట వేసిన వాళ్ళకే రైతు బంధు ఇస్తా, పత్తి వేసిన వాళ్ళకు రెండోసారి రాదు, పండ్ల తోటలు వేస్తే ఒకటిసారే వస్తుంది, లేకపోతే కందులు వేసిన వాళ్ళకు ఒకసారే వస్తుంది, సాగు చేస్తేనే రైతు బంధు ఇస్తా అని చెప్పి సావు కబురు చల్లగా చెప్తుండే. ఇప్పుడు ఓట్లు డబ్బుల పడేదాకా ఆగుతుర్రు. ఓట్లు డబ్బుల పడంగానే ఇక యాసంగికి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పే పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రైతు సోదరులు ఆలోచించాలి. ఇవాళ ఈ ప్రభుత్వానికి మీరు గుణపాఠం చెప్పండి. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడిస్తేనే వాళ్ళకు కనునిప్పు కలుగుతుంది. ఇలా సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు, రెండు పంటలకు రైతు బంధు రాలేదు, యాసంగి వడ్లకు బోనస్ రాలేదు, మక్కలు పండించిన రైతులకు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి చెల్లింపులు జరగలేదు. ఈ ప్రభుత్వం ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడమో బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుకుంటూ పొద్దు గడుపుతున్నారు తప్ప ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం లేదు. ప్రజలకిచ్చిన మాట ఈరోజు నిలుపుకునే పరిస్థితి లేదు.
ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రేవంత్ రెడ్డి కూలింది కూలింది అంటాడు. నాకు ఆయన భాషలో చెప్పాలి, నాకు ఇష్టం ఉండదు అట్లా మాట్లాడు, ఆ భాష నాకు ఇష్టం ఉండదు. కానీ నిన్న అన్నాడు కేసీఆర్ హరీష్ రావును బండగట్టి అనలేదో నాగార్జున సాగర్ లేస్తా అని మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండు, కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు. ఒకసారి సిద్దిపేటకు రా, నీకు బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లు ఎత్తేస్తా, నువ్వు మునుగుతావా తేల్తావా చూస్తాం. మరి రా కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది. అలా నిండా నీళ్లుంటే కాళేశ్వరం మంచిగుంటే నువ్వు మునిగిపోతావు, నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు తేలాలి. మరి నువ్వు కూల్తావా, కూలిందా కాళేశ్వరం కూలలేదా అంటే నిన్ను బండగట్టి రంగనాయక సాగర్లు ఎత్తేస్తే కాళేశ్వరం నిజంగా కూలిందా, కాళేశ్వరం కింద బంగారం లాంటి పంటలు పండి రైతులు బతుకుతున్నారా అర్థమవుతుంది. మొన్న ఆదిలాబాద్ పోయి కాళేశ్వరం కూలింది అంటాడు. ఇలా రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ కాళేశ్వరం కాదా? దాంట్లో నిండా నీళ్లు లేవా? కాలువల కింద బంగారం మూల యాసంగి పంటకు మా రైతులు నార్లు బోస్తలేరా? అన్ని అబద్ధాలు, ప్రతిపక్షంలో అబద్ధాలు, అధికారంలో కూడా అవే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇప్పటికైనా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఊకే ఒక్క చీర ఇచ్చి చీర ఇచ్చినాం, చీరను చూసి ఓటైంది, చీర కట్టుకుని వచ్చి ఓటైందని చిల్లర మాటలు మాను. మహిళల ఆత్మగౌరవం దెబ్బతీయకు, రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని, యాసంగి బోనస్ ఇవ్వాలని, ఎగబెట్టిన రెండు పంటల రైతు బంధు అందించాలని, మక్క రైతులకు నాలుగు వందల యాభై కోట్లు యాభై రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నాయి, తక్షణమే చెల్లింపులు జరపాలని నేను డిమాండ్ చేస్తున్నాను.